హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల గోంగూర పచ్చళ్ళు అనేది నేను చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఇంకోటి వచ్చి ఫోర్ టు సెవెన్ డేస్ బయట ఉంటే నిల్వ ఉంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా నిల్వ ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు కూడా మన ఛానల్కి హెల్ప్ చేసిన వారు అవుతారు. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండేటటువంటి గోంగూర పచ్చడిని అయితే చూద్దాం. దీనికోసం అరకిలో వరకు నేనైతే గోంగూర తీసుకున్నాను. నేను ఇక్కడ మీకు సుమారుగా కట్టల రూపంలో చెప్పాలంటే పెద్ద కట్టలు అయితే నాలుగు, చిన్న కట్టలు అయితే ఎనిమిది. ఫస్ట్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఆకుల్ని. రంధ్రాలు కానీ ఆకులకి తర్వాత పురుగు ఏమన్నా ఉన్నట్లయితే చూసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని ఎండలో ఒక టెన్ మినిట్స్ అనేది ఒక క్లాత్ మీద ఆరబెట్టాలి. తర్వాత నీడలో ఆకంతా వడబడేంత వరకు మనం దాన్ని అనేది వాడేసుకోవాలన్నమాట. ఆకు అనేది వడిలిపోవాలి. ఆకు అనేది పూర్తిగా ఎండబెట్టకూడదు. ఈ మనం ఏదైతే ఇప్పుడు కడుక్కున్నామో ఆ నీళ్ళ తడి ఆరేంత వరకు మాత్రమే ఎండలో పెట్టాలి. ఆకులో ఉన్న తేమ తగ్గి ఆకంతా వడిలిపోయేంత వరకు నీడలో ఎండబెట్టుకోవాలి. మనం ఇప్పుడే వాష్ చేసుకున్నాం కాబట్టి ఆ గోంగూరని ఆరబెట్టేటప్పుడు ముద్దలాగా పడిపోతుంటుంది, కుప్పలాగా. మనం దాన్ని ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఒకే చోట కుప్పలాగా ఉండిపోతే ఆకులు అనేవి పైన ఉన్నాయి మాత్రం పూర్తిగా ఎండిపోతాయి, లోపల ఉన్న తడి అనేది ఆరదు. చూసారు కదా, తడి ఆరిపోయింది. తర్వాత ఆకు కూడా ఇట్లా వడిలిపోవాలి. ఇలా వడిలిపోతేనే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. తర్వాత నేను తీసుకున్న అరకిలో గోంగూరకి ఇట్లా ఇరవై మిరపకాయల వరకు, సుమారుగా యాభై గ్రాముల కంటే తక్కువనే ఉంటాయి. అన్ని మిరపకాయలు తీసుకున్నాను నేను, పాతి గ్రాములు అనుకోండి. ఇవి కారం ఎక్కువ ఉంటాయి, కారం తక్కువ అయితే మీకు వంద గ్రాముల మిరపకాయలు పడతాయి. తర్వాత కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని, ఇది కూడా ఆయిల్ అనేది కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని మంచిగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి.
వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకొని ఏదైతే గోంగూర మనం వడేసుకున్న గోంగూర ఉందో అదంతా వేసేయండి. వేసుకొని మంచిగా దీన్ని వేయించుకోండి. అదంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. గోంగూర మీకు తెలుస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అయిపోయి క్వాంటిటీ కూడా తగ్గుతుంది. ఇప్పుడు కడాయిలో మనం గోంగూర వేసాం కదా, అంత ఉండదు, చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. గోంగూర కూడా బాగా వేగుతుంది, వేగినట్టు మీకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్న కొంచెం చింతపండు, ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్క అంత, నిమ్మపండు అంత కాదు, నిమ్మ చెక్క అంత మాత్రమే వేసుకోండి. ఎందుకంటే గోంగూర అనేది మనకు బాగా ఫ్రై అయిపోయింది కదా, ఆ గోంగూర మెత్తబడటం కోసం. తర్వాత ఇట్లా ఎండబెట్టిన గోంగూర అనేది కొంచెం పులుపు కూడా తగ్గుతుందనమాట. నాకు ఆ మాత్రం చింతపండు సరిపోతుంది. మీకు ఇంకొంచెం పులుపు కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత అది బాగా వేగిన తర్వాత, చింతపండు వేసిన తర్వాత ఇంకా మగ్గింది అనుకున్న తర్వాత మనం ఏదైతే వాటర్ వేస్తామో అదంతా గోంగూర పీల్చుకొని మెత్తగా అవుతుందన్నమాట. అదంతా అయిపోయిన తర్వాత ఆ గోంగూర, ఎండుమిర్చి ఇవన్నీ చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇట్లా రోట్లో వేసుకొని ముందు ఎండుమిర్చి, తర్వాత సాల్ట్ వేసుకొని మంచిగా దంచుకోండి. తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని దంచుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఇట్లా రోల్కి అంటుకొని పోతుంది అనమాట. స్పూన్తో మనం అదంతా దగ్గరికి అనుకొని ఏదైతే గోంగూర ఉందో అది కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. పచ్చడి అనేది మీకు మంచి టేస్ట్ రావాలంటే రోట్లో వేసుకొని దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఏదైతే పచ్చడి అనేది మనకు మెత్తగా మెదిగిన తర్వాత దీనికి పోపు అనేది పెట్టుకోవాలి. పోపులో నేను పప్పు దినుసులు ఏమీ వేయట్లేదు, ఇది పచ్చెనగపప్పు కానీ మినపప్పు కానీ వేయట్లేదు. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసాను. మనం అవన్నీ వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నా. మీరు తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి, గోంగూరను బట్టి మీరైతే ఆయిల్ అనేది వాడుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిపాయ, తర్వాత కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కలర్ బాగుంటుంది. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఈ పచ్చడిలో ఆ పోపు అనేది వేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మీరు బయట పెట్టినా సరే నిల్వ ఉంటుంది. దీనికోసం నేను పప్పు నూనె అనేది వాడాను అనమాట, గానుగ నూనె. మీరు ఆ షాపుల్లో కొనుక్కొచ్చిన నూనె దేని నిల్వ ఉండడానికి ఏమాత్రం పనికిరాదు. జస్ట్ వన్ వీక్ నుంచి టెన్ డేస్ బయట ఉంటే మీకు నిల్వ వాసన అనేది వస్తుంది, తినలేరు. అదంతా మళ్ళీ గ్రీజ్ గ్రీజ్ లాగా అయిపోయి జిడి జిడిగా అవుతుంది, తినడానికి అస్సలు పనికిరాదు. బయట కొట్లలో కొన్నది గానుగ నూనె అయితేనే బెటర్. ఇప్పుడు రెండో రకం పచ్చడి అయితే నేను చూపించబోతున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఇంతవరకు అయితే చేసుకొని ఉండరు, చూసి కూడా ఉండరు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెండు రకాల పచ్చళ్ళకి కూడా నేను తీసుకున్నటువంటి గోంగూర గుంటూరు గోంగూర, కొన్ని ఏరియాల్లో మందార గోంగూర అని కూడా అంటారు. చెట్టుకి మందార పువ్వులాగా ఫ్లవర్ పూస్తుంది ఆ గోంగూర.
ఈ పచ్చడి కోసం మనం ముందైతే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను మినుములు అయితే తీసుకున్నాను. మినుపు గుండ్లు ఉంటాయి కదా, పొట్టుపప్పు అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర పొట్టుపప్పు లేక గుండ్లు ఉంటే గుండ్లు తీసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు అయితే తీసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఈ చట్నీకి పచ్చిమిర్చి అయితేనే బాగుంటాయి ఎండుమిర్చి కంటే. తర్వాత అల్లం ముక్క చూసారుగా, అరంగుళం ముక్క ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకోవాలి. ఈ పచ్చడికి అల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనే కాదు, రోటి పచ్చడిలో నేను జనరల్గా అల్లం ముక్క అనేది వేస్తా, చాలా బాగుంటుంది. ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. అల్లం కూడా వేగితేనే పచ్చడికి రుచి అనమాట. మంచిగా వేయించుకోండి. మిర్చితో పాటు అల్లం చూసారు కదా, ఇట్లా వేగాలి. వేగినటువంటి మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఏదైతే గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర ఉందో దాన్ని మనం ఇట్లా కడాయిలో వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది వేసి వేసుకొని మగ్గించుకోవాలి. దీన్ని మూత పెట్టి మగ్గించిన తర్వాత మూత తీసిన తర్వాత అది ఆల్రెడీ మగ్గి ఉంటుంది కాబట్టి అది అడుగంటకుండా ఇంకొక టూ మినిట్స్ మనం దాన్ని వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇక రోలు, నేను ఎక్కువ పచ్చళ్ళు రోట్లలోనే చేస్తాను, మిక్సీలలో చేయను. రోట్లో వేసి ఫస్ట్ మినుములు దంచుకోవాలి. తర్వాత మినుగులు మెత్తగా మెదిగిన తర్వాత ఇది ఉంటుంది కదా మిర్చి, అల్లం వేసేసుకొని దంచుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకుంటే త్వరగా మెదగడానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసుకొని వాటిని కూడా కచ్చాపచ్చగా దంచుకోవాలి. మెత్తగా దంచిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా పచ్చళ్ళలో వెల్లుల్లి అనేది మెత్తగా దంచితే అంత బాగుండదు, కచ్చాపచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది. దంచిన తర్వాత అది రోటుకు అంటుకొని పోతుంది కాబట్టి స్పూన్తో మనం అదంతా దగ్గరికి తెచ్చుకుంటే ఆ పచ్చడి అనేది మంచిగా కలిసిపోతుంది అనమాట. లేకపోతే రోలు కంటుకొని అది పచ్చడి అంతా కలవదు, అంత బాగుండదు, ముద్ద ముద్దలా ఉండిపోతుంది. తర్వాత గోంగూర కూడా వేసుకొని దీన్ని మెత్తగా మంచిగా రుబ్బుకోవాలి. మెత్తగా అంటే మరీ గంధంలా రుబ్బకూడదు, కొంచెం కచ్చా పచ్చా ఉంటేనే బాగుంటుంది. పచ్చడి అంతా మెత్తగా మెదిగింది అనుకున్నప్పుడు లాస్ట్లో మాత్రమే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఆ రోకలి బండ బరువు అంతా ఉల్లిగడ్డల మీద పడకూడదు. అది కూడా లైట్గా ఆని ఆనట్లు దంచుకోవాలన్నమాట. మనకు ఉల్లిగడ్డ అనేది నలిగి నలగనట్టు నలగాలి కానీ మెత్తగా నలగకూడదు. ఎక్కువ బరువు అనేది ఆ ఉల్లిగడ్డల మీద పడకూడదు, అప్పుడు పచ్చడి అనేది బాగుండదు. నలిగి నలగనట్టు ఉంటేనే పచ్చడికి రుచి.
ఈ పచ్చడికి నేను తాలింపు అనేది ఏమీ లేదు, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. నాకు ఇట్లనే ఇష్టం, ఎక్కువ అంటే త్వరగా అయిపోతుంది, నిల్వే ఉండదు. లేదు మాకు పోపు కావాలనుకుంటే మీరు పోపు కూడా వేసుకోవచ్చు శుభ్రంగా. ఇది రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో అయితే కొంచెం పప్పు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా, ఈ రెండు పచ్చళ్ళు మీకు నచ్చినట్లయితే కంపల్సరిగా నచ్చితేనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching. Bye bye. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.